శ్రీకాకుళం నగరం హయాత్ నగరంలో మహిళపై విచక్షణారహితంగా కత్తులతో దాడి చేశారు. ఈ సందర్భంగా బాధ్యుల వివరాల మేరకు ఇంటి పక్కన దేవాలయ స్థలంలో గడ్డిమోపు వేశామని, స్థలాన్ని వాడుతున్నామనే నెపంతో పది మంది ఇంట్లో ఉన్న మహిళపై దాడి చేశారన్నారు. ఇప్పటికే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వటం జరిగిందని, పోలీసులు దర్యాప్తు చేస్తున్నప్పటికీ ఈ ఘటన సంభవించిందన్నారు. ఇప్పటికే పలుమార్లు మాపై దాడులకు పాల్పడ్డారని, అయినప్పటికీ చిన్న విషయంగా విడిచిపెట్టామన్నారు. ఇంట్లో ఎవరూ లేమని తెలుసుకుని మహిళపై దారుణంగా కత్తులతో ఎగబడి గాయపరిచారన్నారు. ఘటన జరిగిన అనంతరం ప్రభుత్వ సర్వజన ఆసుపత్రికి మహిళను తరలించి చికిత్స అందిస్తున్నామన్నారు.
కేసు పెట్టి ఆల్రెడీ ఇచ్చేస్తామని సిఐ గారి సమక్షంలో ఆల్రెడీ ఎవరు ఇంటి తినంగా అలా ఆక్యుపై చేసుకుని ఉండమన్నారు అందాక. కానీ వాళ్ళు మరీ దిగజారిపి రాత్రి అనూసెన్స్ కింద మా మీదకి వచ్చి మొత్తం మర్డర్ కేసు కిందే కత్తులు కర్రలు దాడి చేశారు మొత్తం.
ఏకం మర్డర్ కేసే చేశారు.
మొత్తం ఎంతమంది వచ్చారు?
అది ఎవరిది కాదు సార్, దేవుడి ఆస్థానం.
కోవుల జాగా అని చెప్పాను.
నడిస్తే అందరికీ మెసులుకోమనాల, లేదంటే మొత్తం పోయినా పర్వాలేదు. అంతేగాని వాళ్ళ ఇండ్లు మా రెండు ఇల్లు దేటి అవతల కాదు ఇల్లు, వాళ్ళు యువతలకు వచ్చేసి ఇచ్చేస్తామంటే మరి మాకే సార్ తోవ దారి.
ఎంతమంది వచ్చారు?
పది మంది
పది మంది వచ్చారు సార్, ఐదుగురు ఆడలు ఐదుగురు మగవాళ్ళు. చీకటి మీద ఏడున్నరప్పుడు ఆ గడ్డి కుప్ప ఆపించారని అవతల ఉండి గడ్డి కుప్ప తీసుకెళ్ళి సంచులు ఎత్తుకుంటున్నాను, మళ్ళీ వేస్తే గొడవ వస్తుంది అనేసి.
పది మంది ఇంకా పక్కింటి వాళ్ళు ఇద్దరు వచ్చారు. ఎనిమిది ఎనిమిది పావు ఎనిమిది పావు
సగం కుప్పలు ఆపేసిన బయట ఉన్న కుప్ప ఇందులో సంచుల్లోకి ఎత్తితే ఆ సంచిలో ఉన్న కుప్ప ఆవులు తినేసాను, సంచితో తీసుకెళ్ళి పెట్టాను, పంపలేదు కూడా నాది.
ఇంకా అక్కడ అలాగే ఉన్నాయి కుప్పలు కట్టి.
ఈలోపు వచ్చేసి ఎలా పడితే చీకట్లోన దాడి చేశారు.
అయితే చంపేయటానికైనా సార్ మరి.
నాకు చంపడానికి చూశారు, నాకు వీళ్ళందరూ కొంచెం నా
ప్రాణహాని.
వీళ్ళు కాపాడు
ప్రాణాల మీదకే మొత్తానికి మటుకు దాడి చేశారు.
నీ కాపాడంతో నువ్వు సేవ్.
నాకు ఇచ్చేసరికి ఆడవాళ్ళ మీద ఇచ్చేసి నా ప్రాణంకి ఏదైనా హాని కలిగితే వాళ్ళే కారణం.
నా ప్రాణానికి ఏదైనా హాని కలిగితే వాళ్ళే కారణం.
నాకు నా ఫ్యామిలీ ఎవరు, నా కుటుంబంలో ఎవరైనా సరే సభ్యులైనా వాళ్ళే హాని కారణం.